తుండమునేకదంతమున్ తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జెలున్ మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై యుండెడి పార్వతీతనయ ఓయి గణాధిపా నీకు మ్రొక్కెదన్. తొలుతన విఘ్నమస్తుననుచు దూర్జటి నందన నీకు మ్రొక్కెదన్. ఫలితము సేయుమయ్యా నిను ప్రార్థన చేసెదనేకదంతా నా వలపటి చేతి గంటమున వాక్కున నెప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెద దైవ గణాధిప లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే హేరంభుని తలచితి నా విఘ్నముల తొలగుట కొరకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నాను బ్రాలు చెరకు రసంబున్ నిటలాక్షునాగ్రసుతునకు పటుతరముగ విందు సేతు ప్రార్థింతుమదిన్.